Pura Local.
Movie చూసానండి.
ఎలా ఉంది మూవీ
యాక్చువల్లీ మూవీ చూసారా కాదు, చూసారా మళ్ళీ ఎన్నిసార్లు చూస్తారు అని అడగాలి అని అడగాలి.
అని అడగాల? ఓకే ఓకే.
యాక్చువల్గా బాగుందండి మూవీ, చాలా బాగుంది.
సో అంటే చిరంజీవి ఫ్యానా లేకపోతే అసలు ఈ మూవీ థీమ్ పైన?
ఇద్దరికి ఫ్యాన్ అండి నేను. మూ అంటే యాక్చువల్గా మూవీ ఫ్యాన్, చిరంజీవి గారి ఫ్యాన్, వెంకటేష్ గారి ఫ్యాన్, అనిల్ రావిపూడి ఫ్యాన్, అందరికీ ఫ్యానేనండి.
అందరికీ ఫ్యాన్. సో
అంటే అందరి కాంబినేషన్ వచ్చి ఇంకా చాలా బాగుంది యాక్చువల్గా.
సో మీకు ఇష్టమైన వాళ్ళందరి కాంబినేషన్ వచ్చేసరికి ఇది సంక్రాంతికి బెస్ట్ థీమ్డ్ మూవీ అంటారా ఇది?
చాలా బాగుందండి. ఆ, చాలా బాగుంది. అంటే ఇంకా త్రీ మూవీస్ ఉన్నాయి మనకి రేస్లో, బట్ ఇప్పటికైతే this ఇది విన్నర్ అని అనుకుంటున్నాం మేము.
ఏంటి హైలైట్స్ ఏంటి అసలు ఈ మూవీ మొత్తానికి?
కామెడీ comedy and main ఆ ఇద్దరు హీరోస్ని స్క్రీన్ మీద చూడటం చాలా హ్యాపీగా అనిపించిందండి.
Comedy, Chiranjeevi, వెంకటేష్ యాక్టింగ్ కూడా.
ఇద్దరు కాంబినేషన్ ఎలా కనిపిస్తుంది మీకు?
ఏంటండి?
ఇద్దరిది కాంబినేషన్ ఎలా కనిపించింది?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఇద్దరు డ్యాన్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ.
అసలు ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని కాకుండా కంప్లీట్గా బాగుందండి. మొత్తం అన్ని రకాలుగా బాగుంది.
మీకు ఇష్టమైన సాంగ్ ఏంటి సినిమాలో?
మీసాల పిల్ల.
మీసాల పిల్ల.
యా,
సో ఇది సీరియల్ థీమ్ లో ఉందా లేకపోతే మూవీ లాగే అనిపిస్తుందా? చాలా మంది సీరియల్ అంటారు.
అంటే ఓవరాల్గా అయితే బాగుంది. మధ్యలో కొంచెం కొంచెం లాగ్ ఉండొచ్చు, కానీ ఓవరాల్గా మూవీ చూస్తే మాత్రం చాలా బాగుందండి. Yeah,
What about the Nayanthara acting?
Nayanthara కూడా చాలా బాగుందండి, బాగుంది.
బాగుంది ఆమె యాక్టింగ్.
లిమిటెడ్ లిమిటెడ్ సీన్స్ ఉన్నా కానీ చాలా బాగుంది.